వార్త: ఘోర ప్రమాదం, 184 మంది మృతి, పరిస్థితి తీవ్ర దారుణం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. ఆర్సీబీ ఐపీఎల్ 2025 టైటిల్ గెలుచుకున్న సందర్భంగా ఆ కర్ణాటకలోని చిన్నస్వామి స్టేడియం వద్ద నిర్వహించిన ఆర్సీబీ విజయోత్సవ సంబరాల్లో తీవ్ర విషాదం నెలకొంది. స్టేడియం వద్ద జరిగిన తొక్కిసలాటలో 11 మంది మృతి చెందారు. అయితే గత ఏడాది నుంచి దేశంలో జరిగిన తొక్కిసలాటలను ఒకసారి పరిశీలిస్తే రాను రాను ఘటన అధికంగా జరుగుతున్నట్లు అర్థమవుతుంది. ముందస్తు చర్యలు, భద్రత లోపం కారణంగా ఇలాంటి తొక్కిసలు జరుగుతాయని నిపుణులు అయితే అభిప్రాయపడుతున్నారు. 2024 జూలైలో ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ భోలే బాబా సత్సంగ్ కార్యక్రమంలో తొక్కిసలాటలో జరిగింది. ఇక ఈ ఘటనలో 121 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక 2024 డిసెంబర్లో పుష్ప 2 ప్రీమియర్ షోలో సంధ్యా థియేటర్ల వద్ద జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందింది. ఏడాది జనవరి చివరిలో అనగా తిరుమల తిరుపతి టోకెన్ల జారీ నేపథ్యంలో తొక్కిసలాట జరిగింది. ఆరుగురు భక్తులు మృతి చెందారు. దాదాపు 40 మందికి పైగా గాయపడ్డారు. మహాకుంభమేళ సందర్భంగా జరిగిన జనవరి 29న జరిగిన తొక్కిసలాటలో దాదాపు 30 మంది భక్తులు ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. ఈ ఘటనలో 60 మందికి పైగా గాయపడ్డారు. త్రివేణి సంగమం పుణ్యస్థానాలు ఆచరించేందుకు భక్తులు లక్షల సంఖ్యలో రాగా తొక్కిసలాట జరిగిందనమాట. ఇక అంతేకాక 2025 ఫిబ్రవరి 15న న్యూఢిల్లీలో రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగిందనమాట. ఈ ఘటనలో 18 మంది ప్రాణాలు కోల్పోగా 15 మంది గాయాలైనట్లు అధికారులు వెల్లడించారు. ఈ ప్రయాణం మొత్తం అంటే ప్రయాణికుల కుంభమేళ వెళ్లేందుకు రైలు సీట్లో ప్రయత్నించగా ఈ విషాదం జరిగింది. ఇటీవల మే 3న 2025 గోవాలోని ఒక ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందారు. మరో 70 మంది గాయపడ్డారన్నమాట. గత ఏడాదితో పోలిస్తే 2025లో నెలకు ఒకసారి అలాంటి తొక్కిసలాట్ల ఘటన అధికం కావడం ఆందోళన కలిగిస్తుంది.